ఎల్లా ఈవులనిచ్చి ఉల్లాసమొసగెను, ఎల్లా ఈవులనిచ్చి ఉల్లాసమొసగెను, కొల్లాగా మనల కోరే హల్లేలుయా. ప్రభుని స్తోత్రించి కీర్తించెదము హల్లేలుయా. స్తుతి చెల్లించి ఉల్లాసించెదము హల్లేలుయా. స్తోత్రించి కీర్తించెదము హల్లేలుయా. స్తుతి చెల్లించి ఉల్లాసించెదము
హల్లేలుయా.
శోధన కాలములందు హల్లేలుయా, మన వేదన కాలములందు హల్లేలుయా. శోధన కాలములందు హల్లేలుయా, మన వేదన కాలములందు హల్లే. నాదుడు యేసు మన చెంత నుండే నెల, నాదుడు యేసు మన చెంత నుండే నెల, చింతలేమియో రావు హల్లేలుయా. ప్రభుని స్తోత్రించి కీర్తించెదము హల్లేలుయా. స్తుతి చెల్లించి ఉల్లాసించెదము
హల్లేలుయా.
స్తోత్రించి కీర్తించెదము హల్లేలుయా.
స్తుతి
చెల్లించి ఉల్లాసించెదము హల్లేలుయా. ఘోర తుఫానులెన్నెన్నో హల్లేలుయా, బహు ఘోరముగా లేచినాను
హల్లేలుయా.
ఘోర తుఫానులెన్నెన్నో హల్లేలుయా, బహు ఘోరముగా లేచినాను
హల్లేలుయా.
దోనేయందున్న యేసు దివ్యముగాను లేచి, దోనేయందున్న యేసు దివ్యముగాను లేచి, గట్టిగా వాటి ననుసు హల్లేలుయా. ప్రభుని స్తోత్రించి కీర్తించెదము హల్లేలుయా. స్తుతి చెల్లించి ఉల్లాసించెదము
హల్లేలుయా.
స్తోత్రించి కీర్తి చప్పట్లు కొట్టాలి అందరం కూడా హల్లేలుయా. స్తుతి చెల్లించి ఉల్లాసించెదము
హల్లేలుయా.
సర్వలోకమందున్నాడు హల్లేలుయా, నన్ను సాక్షిగాను నిలిపేనేసు
హల్లేలుయా.
సర్వలోకమందున్నాడు హల్లేలుయా, నన్ను సాక్షిగాను నిలిపేనేసు.
చేరిన వారినెల్లా కోరి ప్రేమించెనేసు, చేరిన వారినెల్లా కోరి ప్రేమించునేసు, చేర్చును కౌగిటిలో హల్లేలూయా. ప్రభును స్తోత్రించి కీర్తించెదము హల్లేలూయా. స్తుతి చెల్లించి ఉల్లాసించెదము హల్లేలూయా.